హైకోర్టు కేసీఆర్ హరీష్ రావులకు ఊరటంటూ మనం చూస్తున్నాం. మేడిగడ్డ వ్యవహారంలో ప్రిన్సిపల్ స్పెషల్ జడ్జి ఉత్తర్వులపై హైకోర్టు స్టే. ఇది డబ్బులు ఉన్న వాళ్ళు హైకోర్టులో ఇలాంటి పిటిషన్లు వేసుకొని చేస్తుంటారు. ఒక సామాన్యుడు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పి ఆయన కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుకు నిర్మాణాల్లో అక్రమాలే కారణమని పేర్కొంటూ దీనికి అప్పటి సీఎం కేసీఆర్, అప్పటి మంత్రి హరీష్ రావు సహా బాధ్యులపై దర్యాప్తు జరపాలన్న అభ్యర్థనతో దాఖలైన ప్రైవేట్ ఫిర్యాదుపై విచారణ చేపట్టేందుకు ప్రిన్సిపల్ స్పెషల్ జడ్జి తీసుకున్న నిర్ణయం అమలును నిలిపివేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ప్రైవేటు ఫిర్యాదును Bhupalpally first class judicial magistrate court కొట్టివేయగా దానిపై దాఖలైన రివిజన్ పిటిషన్పై విచారణ చేపట్టాలని Jayashankar Bhupalpally principal special judge July పదిన నిర్ణయించారు. ఆ నిర్ణయాన్ని కొట్టివేయాలంటూ కేసీఆర్, హరీష్ రావులు హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ మంగళవారం విచారణ చేపట్టారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ పల్లె నాగేశ్వరరావు వాదనలు వినిపిస్తూ తన నిర్ణయానికి కారణాలను ప్రిన్సిపల్ స్పెషల్ జడ్జి వివరించారని, దాన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరారు. తనకు పరిధి లేని పక్షంలో సంబంధిత అవినీతి నిరోధక కోర్టుకు ఫిర్యాదును మేజిస్ట్రేట్ పంపాల్సింది ఉందని, దానికి విరుద్ధంగా కొట్టివేశారని పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఫిర్యాదుపై విచారించే పరిధి తమకు లేదంటూ మేజిస్ట్రేట్ సరైన నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. ఒకసారి మేజిస్ట్రేట్ అంతిమ నిర్ణయానికి వచ్చినప్పుడు దానిపై రివిజన్ చేసే పరిధి ప్రిన్సిపల్ స్పెషల్ జడ్జికి లేదన్నారు. క్రింది కోర్టు ఉత్తర్వులపై రివిజన్ అనుమతించే విచక్షణాధికారం ప్రిన్సిపల్ స్పెషల్ జడ్జ్ హైకోర్టులకు C R P three ninety seven four zero one సెక్షన్ల కింద పరిమితమని తెలిపారు. కింది కోర్టు ఏదైనా చట్ట విరుద్ధంగా ఉత్తర్వులు జారీ చేసినప్పుడు మాత్రమే జోక్యం చేసుకోవాల్సి ఉంటుందని, ఇదే విషయాన్ని సుప్రీంకోర్టుతో పాటు ఇదే హైకోర్టు గతంలో తీర్పులు వెలువరించాయని తెలిపారు. ఈ వాదనలు విన్న న్యాయమూర్తి ప్రిన్సిపల్ స్పెషల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను తప్పుపట్టారు. ఫిర్యాదును మేజిస్ట్రేట్ కొట్టివేయగా రివిజనల్ పిటిషన్పై విచారణ చేపట్టాలంటూ ప్రిన్సిపల్ స్పెషల్ జడ్జి తీసుకున్న నిర్ణయం సమర్థనీయం కాదని, అందువల్ల ఆ నిర్ణయం అమలును నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తు చేస్తున్నట్టు తెలిపారు. కౌంటర్ దాఖలు చేయాలని ఫిర్యాదుదారుని నాగపల్లి రాజలింగమూర్తికి నోటీసులు జారీ చేశారు. విచారణ జనవరి ఏడవ తేదీకి వాయిదా పడింది. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే హైకోర్టు కానీ, కింది కోర్టు కానీ, పై కోర్టు కానీ సామాన్యుడికి న్యాయం ఎలా జరుగుతుందో మనకు అర్థమవుతుంది. కేసీఆర్ ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఆయన చేసిన అవినీతి, అక్రమాలు, రూల్స్ విరుద్ధంగా చేసిన పనులు, కాంట్రాక్టులు దోచుకున్న మేడిగడ్డ మీద ఒక సామాన్యుడు బాధపడి అతను కూడా ట్యాక్సుల రూపంలో ప్రభుత్వానికి డబ్బులు కట్టాడు కాబట్టి సమాజం హితవు కోరి ఆయన రాజలింగం నాగేవల్లి రాజలింగమూర్తి ప్రైవేట్ కంప్లైంట్ ఇవ్వడం ఇది రైట్ ఉందని నేను భావిస్తున్నాను. కాబట్టి దీన్ని పరిగణలో తీసుకోవాలని చెప్పి మనం భావిస్తూ ఈ యొక్క విషయాన్ని సుప్రీంకోర్టు చీఫ్ జడ్జికి అదేవిధంగా రాష్ట్రపతికి వీళ్ళ మీద కంప్లైంట్ చేయాలని మేము కోరుతున్నాం. నమస్తే. ఇది మన ఎన్జిఓ మిత్రులు ఆదర్శంగా తీసుకొని దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోయి వీళ్ళ యొక్క ఆస్తులన్నీ కూడా రికవర్ చేసి ప్రభుత్వంలో కలపాలని చెప్పి, రెవెన్యూ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మన ఎన్జిఓ మిత్రులకు, ప్రపంచ పర్యావరణవేత్తలకు, రాష్ట్ర, గ్రామ, స్టేట్, సెంట్రల్ పర్యావరణవేత్తలు, పర్యావరణం మీద ప్రజల శ్రేయస్సే పనిచేసేటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా పనిచేయాలని చెప్పి వాళ్ళని కోరుకుంటూ, అవినీతి ఏ ప్రభుత్వం చేసినా దాన్ని అరికట్టవలసిన బాధ్యత ఎన్జిఓ మిత్రుల మీద ఉంటుంది కాబట్టి దాన్ని అమలు చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ప్రపంచ పర్యావరణవేత్తలారా, ప్రపంచ అదేవిధంగా ప్రపంచ సామాజిక వేత్తలారా, దీన్ని తీవ్రంగా కేసీఆర్ను ఇచ్చినటువంటి స్టేను వెకెట్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నమస్తే. Thank you very much.